దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనం. నీవు భయపడు మనుష్యుల చేతికి నీవు అప్పగింపబడవు. హల్లెలూయా. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగయుండునట్లుగా గానుగ చాటున గోధుమలను దుళ్ళగొట్టుచున్నారు. ఇశ్రాయేలీలు యెహోవా దృష్టికి దోషులైనందున, దేవునిపై తిరుగుబాటు తత్వం వారు కలిగినందున దేవుడు ఏడేండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించారు. మిద్యానీయులు చేయి ఇశ్రాయేలీల మీద హెచ్చైనందున ఇశ్రాయేలీలు మిద్యానీయుల ఎదుట నిలవలేక కొండలలోనున్న వాగులను, గుహలను దుర్గములుగా తమకు సిద్ధపరుచుకుంటున్నారు. ఇశ్రాయేలీలు విత్తనములు విత్తిన తరువాత మిద్యానీయులు, అమాలేకీయులు మిడతల దండుగా విస్తారముగా వారి మీదికి వచ్చి వారి భూమి పంటను పాడు చేసి గొర్రెలనే కానీ, ఎద్దులనే కానీ, గాడిదలనే కానీ, జీవన సాధనమైన మరి దేనిని కానీ ఇశ్రాయేలీలకు ఉండకుండా అంత క్రూరముగా శత్రువులు ఇశ్రాయేలీలను నాశనం చేయాలని వారిని బాధిస్తున్నారు. ఇశ్రాయేలీల పట్ల శత్రువులు విజృంభిస్తున్నారు. వారికి భయపడి చాటున పని చేసుకుంటున్నటువంటి గిద్యోనును దేవుని దూత దర్శించి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడయున్నాడని అతనితో అనగా, గిద్యోను, దేవుడు మాకు తోడయుంటే మిద్యానీయుల చేతికి మమ్మను అప్పగించినని ఎందుకు మాకీ శ్రమలు అని గిద్యోను దూతను ప్రశ్నిస్తున్నారు. యెహోవా అతని తట్టు తిరిగి, బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీల్ని రక్షింపుము. నిన్ను పంపినవాడను నేనే అని, నేను నీకు తోడయుందును గనుక ఒకే మనుష్యుని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేయుదు అని గిద్యోనుని దూత బలపరుస్తున్నారు. ఏ మనుష్యుల ద్వారా బాధింపబడుతున్నారో, ఆ మనుష్యుల చేతిలో నశించిపోతామని కలవరపడుతున్నారో, భయపడుతూ బ్రతుకుతున్నారో, శత్రువు ద్వారా వారి జీవితాలు అంతమైపోతాయి, దుఃఖకరముగా మేము చివరి స్థాయిలో తప్పించబడలేనటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోతాము అని కృంగిపోతూ నిరుత్సాహంతో ఉన్నటువంటి గిద్యోనుని ఇశ్రాయేలీ ప్రజలను దేవుడు దర్శించాడు. దేవుడు వారిని భయపెడుతున్న మనుష్యులకు ఇశ్రాయేలీలను అప్పగించలేదండి. భయపడుతున్నటువంటి ఇశ్రాయేలీలను గిద్యోను ద్వారా దేవుడు బలపరచాలనుకున్నారు. మిద్యానీయుల ఆలోచనలకు, వారి పనులకు, వారి యొక్క నాశనానికి దేవుడు తన ప్రజలను అప్పగించటానికి ఆయన అనుమతించలేదు. గిద్యోను ఎవరికైతే భయపడుతున్నారో ఆ మనుష్యులనే గిద్యోనుకు దేవుడు అప్పగించారు. వారిని భయపెట్టే వారిని జయించుటకు గిద్యోనును దేవుడు బలపరిచారు. దేవుని దర్శనంతో గిద్యోను జీవితంలో విజయం కలిగింది. సమస్యలు సృష్టించే వ్యక్తులు మన చుట్టూ ఉన్న దేవుడు మనల్ని తప్పిస్తారు. నాశనం చేయాలని చూస్తున్న వారి ఆలోచనల నుండి, వారి తంత్రముల నుండి ఆయన మనల్ని తప్పించుటకు శక్తివంతుడు. ఏ మనుష్యులు మీ కుటుంబాలను పాడు చేస్తారని భయపడుతున్నారు, ఏ వ్యక్తులు మీ యవ్వన పిల్లల్ని నాశనం చేస్తారని భయపడుతున్నారు, వారికి భయపడి ఎన్నోసార్లు మీరు రహస్యంగా కన్నీరు కార్చి ప్రభుతో మాట్లాడుతున్నారు. అలాంటి వారందరితో దేవుడి దినాన్న గిద్యోను ద్వారా మాట్లాడుతుండగా బలహీనుడైన గిద్యోను, భయస్థుడైన గిద్యోను ఏ రీతిగా దేవుని దర్శనాన్ని పొందుకొని దేవుని కొరకు నిలబడి శత్రువుల గుండెల్లో భయాన్ని కలిగించారో ఆ రీతిగానే రహస్యంగా కన్నీరు కారుస్తున్న వారిని దేవుడు దర్శించబోతున్నారు. ఈ మాటల ద్వారా ధైర్యం తెచ్చుకోగలిగితే అనేకుల జీవితాలలో గొప్ప విడుదలను మీరు చూడగలుగుతారు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడమైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మరి యొక్క నూతన దినములోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టారు. భయముతో ఉన్న, కలవరంతో ఉన్న ఇశ్రాయేలీలను దర్శించిన దేవుడు మీరు. మిద్యానీయుల యొక్క చెర నుండి విడిపించుటకు గిద్యోనుని బలపరిచిన దేవ, మా కుటుంబాలలో ఏ వ్యక్తులైతే మాపైకి లేచి మా కుటుంబాలను లేకుండా చేయాలని, మా యొక్క వ్యక్తిగత జీవితంలో వారు మమ్మల్ని బలహీనపరచాలని ప్రయత్నిస్తున్న మా కన్నీటి జీవితానికి ఎందరైతే కారణముగా ఉన్నారో వారందరినీ జయించుటకు శక్తినిచ్చుటను, బలమునిచ్చుటకు మీరు శక్తివంతుడని మేము నమ్మి విశ్వసించినట్లుగా గిద్యోను ద్వారా మాట్లాడిన ప్రతి మాటని కూడా మా హృదయంలో భద్రం చేసుకొని ఏది మమ్మల్ని భయపెడుతుందో ఆ భయపెట్టే పరిస్థితులపైన మాకు విజయాన్ని మీరు దయచేయమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.